ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి పనుల మీద వస్తారు. వీళ్ళందరికీ కూడా తక్కువ ధరకే నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఆ రోజు ప్రారంభించాం. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం పోయిన తర్వాత ఏ ప్రభుత్వమైనా సరే ప్రజలకి ఉపయోగపడినటువంటి కార్యక్రమం కొనసాగించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయో అవన్నీ కూడా నిలుపుదల చేశారు.
గ్యాప్లో పెట్టండి. అవునా?
అందులో 5 రూపాయలకి అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ లాంటి పథకాన్ని కూడా నిలుపుదల చేయడం ఇంతకంటే హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఇంకోటి ఉండదు. అధికారం కోల్పోయినా అన్నా క్యాంటీన్లు ఆ రోజు ప్రభుత్వం ఎత్తేసింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా, ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా, ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి నియోజకవర్గంలో చాలామంది దాతల సహకారం తీసుకొని చాలా దగ్గరలో అన్నా క్యాంటీన్ నడిపించిన విషయం కూడా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకోవాలి. అదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీలు ప్రజల సహకారంతో అధికారంలోకి వచ్చాయి. వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించిన దాని మీద ఆనాటి ముఖ్యమంత్రి గారు పెట్టారు. మొదటి ఫేజ్లో ఈ రోజుకి క్యాంటీన్తో 202 క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో నడపబడుతున్నాయి. 5 రూపాయలకే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి డిన్నర్ కానీ. అది కూడా ఏదో భోజనం పెడుతున్నామంటే ఆషామాషిగా కాదు, నాణ్యమైనటువంటి భోజనం. మీరే చూశారు, 5 స్టార్ హోటల్ కూడా ఉండదు. అంత సోఫిస్టికేటెడ్గా ఈ క్యాంటీన్ కట్టి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజనం పెడుతున్నాం. భోజనం పెట్టడమే కాదు, ముఖ్యమంత్రి గారు ప్రతి 15 రోజులకి, నెల రోజులకి ఎవరైతే అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఆర్టీఎస్ ద్వారా ఫోనులు చేసి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకి భోజనం పెడుతుంది, బాగుందా బాగులేదా, ఇంకా ఏమైనా సరే మార్పులు చేర్పులు చేయాలని ప్రజలకే డైరెక్ట్గా అడుగుతుంటే 98% మంది శభాష్ బాగుందన్న క్యాంటీన్ అని సమాచారం ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం అన్నా క్యాంటీన్ పథకం. ఇప్పటి వరకు ఓన్లీ పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు నడపబడుతున్నాయి. మేమందరం అడిగాం, ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రాం, కనీసం ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉండే విధంగా మీరు శాంక్షన్స్ ఇవ్వాలంటే ఈ మధ్య కాలంలోనే ఈ 202 కాకుండా పూర్తిగా లేనటువంటి నియోజకవర్గాల్లో ఇంకొక 70 శాంక్షన్ చేశాం. టెండర్లు కూడా పిలిచాం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఆ 70 కూడా ప్రారంభించబడితే 175 నియోజకవర్గాల్లో, అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి. ఒక దగ్గర రెండు ఉండొచ్చు, కానీ మినిమం ఒకటైనా ఫస్ట్ ఫేజ్లో ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం. దీనికి ఒక కమిటీ కూడా వేశాం, ఒక సొసైటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి దాతలు కూడా సహకరించాలి. ఎవరైనా సరే అమలాపురంలో ఒక పుట్టినరోజు జరుపుకోవాలంటే ఇమీడియట్గా ఇక్కడ బోర్డు పెట్టి మీరు ఆ సొసైటీకి మీరు ఆ రోజుకి అయినటువంటి ఖర్చు మీరు దాతలుగా ఇవ్వచ్చు. ఒకవేళ ఎవరైనా స్తోమత ఉన్న వాళ్ళు నెల రోజులు ఖర్చు పెట్టుకుంటామంటే నెల రోజులు ఖర్చు కూడా మీరు దాతలు ఇవ్వచ్చు. ఇది మీకు ఇస్తే అన్నదానం అనేది చాలా మహాభాగ్యం. ఈరోజు ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారో వారు తృప్తిగా జీవనం సాగించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, దీన్ని ప్రతి ఒక్కరూ చక్కగా సద్వినియోగం చేసుకొని దీన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరుతున్నాను. ఓకే.